నా పేరు ఐశ్వర్య. నేను ఇప్పుడు తొమ్మిదో తరగతి చదువుతున్నాను. మా పాఠశాల ప్రభుత్వ ఉన్నత పాఠశాల. మా పాఠశాల తరపున మేము ఈరోజు ప్రజాకవి కాళోజీ గారి సినిమాకు వెళ్ళాం. ముందు మాకు ప కాళోజీ గారి గురించి కొద్దిగా మాత్రమే తెలుసు. ఆ సినిమా చూశాక మాకు ఎన్నో విషయాలు, ఎన్నో చైతన్యవంతమైన విషయాలు మాకు తెలిసాయి. ముందుగా అతను ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని కొత్త పరిచయాలు ఎదురైనా, ఎవరు అతనిని ఏమన్నా, తన కవిత్వాలను ఎంత కించపరిచినా తను ఆగకుండా తన ఉద్యమాన్ని ఇంకా కొనసాగిస్తూ, ఇంకా కొన్ని కొన్ని కొత్త కవిత్వాలు రాస్తూ ప్రజలకు చైతన్యం నింపుతూ అతను ఇంకా మంచి
సెక్షన్ వన్లో ఫైవ్ ఆన్సర్ ఉంటుంది. అవి మీకు కరెక్ట్ ఆన్సర్ ఎనిమిది వస్తుంది. చదవండి. కరెక్ట్గా ఉంటే దానికి వన్ మార్క్ వస్తుంది. రాంగ్ అయితే మైనస్ వన్, అంటే సెక్షన్ మైనస్ వన్ జీరో అవుతుంది కరెక్ట్ ఆన్సర్ వస్తే.
కథలను రాయగలిగారు. ఇంకా అతను తన వాడుక భాషలోనే రాస్తే ఇదే కరెక్ట్, అప్పుడే అందరికీ ఇంకా మంచిగా తెలుసుకోగలుగుతారని వాడుక భాషలోనే ప్రజలకి తెలియజేశారు.
సెక్షన్ టూకి వచ్చేసి
ఈయన ఒక ముక్కు సూటి మనిషి.
దీంట్లో కూడా మీకు కరెక్ట్ ఆప్షన్ ఉంటుంది.
అంటే తనకి అనిపించింది చెప్పేవాడు, చే చేసేదే చెప్పేవాడు, చెప్పేదే చేసేవాడు.
దీంట్లో రెండు మల్టిపుల్ చాయిస్ ఉంటుంది.
ఎన్ని ఎదురైనా అతను ఆగేవాడు కాదు.
ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఉంటుంది, అది కరెక్ట్గా పెట్టాలి.
ఎవరు ఏమన్నా అతను విడిచిపెట్టేవాడు కాదు. బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి దమ్ముంటే నన్ను కాల్చమని, నా చేతులు నరికేయమని
ఈ క్వశ్చన్కి ఫోర్ మార్క్స్, రెండు కరెక్ట్ ఆన్సరు.
భయపడకుండా చెప్పేవారు. అతని వల్ల మేము ఎన్ని మన మనసులో మనకు అనిపించినా, ఎన్ని బాధలున్నా ఆగకుండా ఇతరులకి చెప్పాలని మేము తెలుసుకోగలిగాం.
తర్వాత సెక్షన్ అయితే దానికి మైనస్ వన్
అతను తూటాలను మా మాటలుగా అల్లేవాడు, కవిత్వంగా అల్లేవాడు, మాటల తూటాలను కవిత్వంగా అల్లేవాడు.
ఉంటుంది. తర్వాత సెక్షన్ త్రీలో ఉన్నటువంటిది మల్టిపుల్ ఆప్షన్, అంటే ఒకదానికి ఒకటి కన్నా ఎక్కువ ఆన్సర్లు కరెక్ట్ అయి ఉండాలి, మల్టిపుల్ ఆన్సర్ కావాలి.
ఇంకా సినిమా మొదట్లో మనకు అతడే అతడే అక్షరాల అని ఒక గొప్ప పాటతో మన ముందుకు వచ్చారు.
సెక్షన్ త్రీలో ఉన్న వాటికి మల్టిపుల్ ఆన్సర్ ఉంటాయి.
అందులో కాళోజీ గారి గురించి, అతని జీవిత చరిత్ర గురించి కొద్ది కొద్దిగా మనకి ఇవ్వడం జరిగింది.
మనం చూడండి, ఏమో సెక్షన్ ఏ కాదు, ఆ నాలుగు ఆప్షన్స్లో రెండు కరెక్ట్గా ఉంటే ఆ రెండు అవి చేసేయాలి.
దీంతో మేము ఇంకా చూడాలన్న ఉత్సాహం మాలో ఇంకా నిండిపోయింది. ఇంకా మేము ఆనందంతో ఈ కొత్త విషయాలను తెలుసుకున్నాం. ఎన్ని ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఆగకుండా ఉండాలని తెలుసుకున్నాం. ఆనాటి ఉద్యమాలు ఎలా ఉండే ఉండేవో, ఆనాటి కాలంలో ఎలా ప్రవర్తించేవాడో తెలుసుకోగలిగాము. ఇంకా అతనికి పద్మ విభూషణ్ అనే పురస్కారం కూడా లభించింది. అతన్ని తన కోసం కాకుండా ఇదొక గొప్ప అనుకోకుండా చూసి ప్రజలకే అంకితం చేశాడు. దాన్ని ఒక అవార్డు లాగా, ఒక చిన్న అవార్డు లాగానే తీశాడు తప్ప అది అతనికి ఇంకా ఉపయోగపడుతుంది, ఈయన ఒక గొప్ప కవిని అని పొంగిపోలేదు. ఇంకా అతని ద్వారా ఇంకా మేము తెలుసుకోవాలనుకుంటున్నాము. అతని కవిత్వం లాగే మేము కూడా భవిష్యత్తులో ఇంకా గొప్పవి నిర్మించాలనుకుంటున్నాము. ఇంకా మా భాషని వాడుకుంటూ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాము. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు హరిణి. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. మా పాఠశాల government girls high school, Siddipet. ఈరోజు మేము ప్రజాకవి కాళోజీ నారాయణ గారి సినిమాకి వెళ్ళాము. ఆ సినిమా దర్శకుడు ప్రభాకర్ జైని, నిర్మాత విజయలక్ష్మి జైని. వారు ఆర్థిక లాభం కోసం కాకుండా ఒక మహనీయుని జీవితాన్ని పరిచయం చేయడం కోసం, ఒక మహనీయుని జీవితాన్ని సమాజానికి పరిచయం చేయడం కోసం సినిమా తీశారు. ఆ సినిమాలో కాళోజీ గారి జీవిత చరిత్రను చూసాం మేము. అతడు పడ్డ కష్టాలు, అతడు ఎన్నిసార్లు జైలుకి వెళ్ళినా అతడు అతని కవితలు రాయడం ఆపేయకుండా కవితలు రాస్తూనే ఉన్నాడు. అతను ముక్కుసూటి మనిషి మనిషి ఏది మాట్లాడాలనుకుంటాడో అది మాట్లాడేస్తాడు, ఏది చేయాలనుకుంటాడో అది మాట్లాడతాడు. అతడు ప్రజాకవిగా పేరు పొందాడు. అతని కవితలన్నీ స వాడుక భాషల్లోనే ఉంటాయి. ప్రజల కోసం రాసిన కవితలే అతడు రాసేటివన్నీ. దాంట్లో సమాసాలు, సంధిలు ఏవి లేవు అని అన్నా సరే అతడు ఆపకుండా కవితలు రాయడం, అతడు ప్రజల కోసమే, ప్రజలకు అంకితం చేస్తూనే ఆ కవితలు రాశాడు. అనే స్వా స్వాతంత్ర ఉద్యమంలో ఒక భాగం. అతడు కవితలు కూడా కొన్ని స్వాతంత్రం కోసం సంబంధించినవే ఉండేటివి. మన ప్రజలకు చైతన్యాన్ని నింపడం కోసం రాశాడు. ఆ ఆ సినిమా ద్వారా మేము అతని అతనిలాగా కొంచెం అతని గుణాలను మేము స్ఫూర్తిగా తీసుకొని అతనిలాగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఏ ఏదొచ్చినా మేము ఆపకుండా ముందుకు సాగు సాగుతామని అనుకుంటూ.
ఓకే, అందరికీ వందనాలు.